Hello, welcome to ప్రకృతి అందాలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను మునగాకుతో గారెలు చేస్తున్నాను. గారెలు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా గ్యాస్ వెలిగించుకుని కళాయి పెట్టుకోవాలి. కళాయి కొంచెం హీట్ అయ్యాక నూనె పోసుకోవాలి. ఫ్రెండ్స్, పొట్టు మినపప్పు లైట్గా పొట్టుంచాను. ఇది ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. దీంట్లోకి ఆనియన్స్ వేస్తున్నాను. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. దీంట్లోనే కడిగి పెట్టుకున్న మునగాకు వేస్తున్నాను. ఎక్కువగానే వేస్తున్నాను ఫ్రెండ్స్, కానీ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసేసుకోవాలి పిండిలో. చూడండి ఫ్రెండ్స్, మునగాకు ఇలాగ కలిసిపోయేలా కలుపుకోవాలి. అలాగే పిండికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ సాల్ట్ మొత్తం కలిసిపోయేలాగా కలపాలన్నమాట. ఇలా పూర్తిగా కలిపేసుకోవాలి. మునగాకు మొత్తం పిండిలో కలిసిపోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మునగాకు స్మెల్ కూడా రాదు, చాలా టేస్టీగా ఉంటుంది. కరకరలాడుతూ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్నాక వీటిని మనం నూనె కాగిందేమో చూసి నూనెలో వేసుకోవడమే. ఆయిల్ కాగిందో లేదో కొంచెం చూస్తున్నాను ఫ్రెండ్స్, కొంచెం వేసి చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కాగింది. మనం వేసుకున్నది లేచింది, చక్కగా పైకి కాలి లేచింది. ఇదిగో వేస్తున్నాను. కొంతమంది అరిటాకులో వేస్తారు, కొంతమంది పాలు కవర్ మీద వేస్తారు, కానీ నేను చేత్తోనే వేసేస్తాను ఫ్రెండ్స్. మనం కొంచెం కూడా మునగాకు వేసామన్న టేస్ట్, ఫ్లేవర్ కూడా తెలియదు ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎలా కాలుతున్నాయో. ఇంకా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేద్దాము. బయట వర్షం పడుతుంది కదా ఫ్రెండ్స్, వెదర్ కూల్ కూల్గా ఉంది. వేడివేడిగా తినాలనిపించి పిల్లలు అడిగితే చేస్తున్నాను. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ మునగాకు గారెలు, టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కాలనీ తీస్తున్నాను. వర్షం పడేటప్పుడు ఇలా వేడివేడిగా తింటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇది ఇలా కాలాలన్నమాట.
ఫ్రెండ్స్ చూశారు కదా మునగాకు గారెలు. నేను టేస్ట్ చూసి చెప్తాను ఫ్రెండ్స్. మునగాకు వేసాం కదా అని ఆయిల్ పీల్చుద్ది అనుకుంటారేమో, కొంచెం కూడా పీల్చదు. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం మునగాకు వేసామని మనం చెప్పేదాకా కూడా ఇంటికి వచ్చిన గెస్ట్లకి మనం ఇవి పెట్టినప్పుడు ఒకవేళ మనం మునగాకు వేసామని మనం చెప్పేదాకా కూడా వాళ్ళకి ఏం ఆకు వేసామో కూడా తెలియదు, అంత బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, పల్లీల చట్నీ గారెలు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ చూసి చెప్తాను. సూపర్ ఉంది ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.